ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన ఏదైతుందో, రాష్ట్రాన్ని లూటీ చేసే పద్ధతుల్లో ఏదైతే చేస్తున్నాడో, ప్రభుత్వ భూముల్ని అడ్డగోలుగా అపనంగా తనకు ఇష్టమైన వాళ్ళకి కట్టబెడుతూ అన్ని నిబంధనలు అధిగమించి ఒక పెద్ద భూ కుంభకోణానికి పాల్పడుతున్నాడు. ఇది తప్పకుండా రేపు వచ్చే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది విచారించదగ్గ కేసు అవుతుంది, ఇది క్రిమినల్ కేసు అవుతుంది. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యులు అవుతారు, అందులో సందేహం లేదు. ఇద్దరు కూడా జైల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అంత బహిరంగంగానే చేస్తున్నారు, ఏ జగ్గు గొంకు లేకుండా ముందు డబ్బులు సంపాదిస్తే చాలు, తర్వాత ఏమన్నా కానీ అన్న పద్ధతుల్లో అన్ని నిబంధనలు కూడా తొందరగా తొక్కి చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జరగలే అటువంటి చరిత్రలో. వాస్తవానికి Telangana industrial infrastructure development corporation ఏదైనా చేయదలుచుకుంటే వాళ్ళు భూములు, ప్రభుత్వ భూములు తీసుకున్నా లేదా ప్రైవేట్ భూములు అక్వైర్ చేసినా వాళ్ళు డెవలప్ చేస్తారు, వాళ్ళే ధర నిర్ణయించాలి అమ్ముతారు తప్ప సబ్ రిజిస్టార్ వాల్యూకి ఎప్పుడు కూడా సంబంధం లేదు. ఇవాళ లేని నిబంధన తీసుకొచ్చి కొత్తగా సబ్ రిజిస్టార్ వాల్యూలో ఇంతే ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి అదే ఒకవైపు సేమ్ ప్రభుత్వ భూమి, ఒకవైపు కోకాపేటలో ఇక్కడక్కడ వేలం పాటేసి వంద కోట్లు వచ్చినాయి, ఎకరానికి నూట డెబ్బై తొమ్మిది కోట్లు వచ్చినాయని మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ కోటి రూపాయలకే ఎట్లా ఇస్తారు? చాలా స్పష్టంగా కనబడుతుంది, చాలా నేకెడ్గా బహిరంగంగా నగ్నంగా కనబడుతుంది ఈ మోసం, ఈ ద్రోహం అనేది, ప్రజల ఆస్తిని దోసుకోవడం అనేది. ఇది తప్పకుండా శిక్షార్హమే, అందులో సందేహం లేదు. ఇంకొక వైపు జిల్లాలలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పత్తి కొనుగోళ్లలో రైతాంగం మోసానికి గురవుతున్నారు. వీళ్ళు కొనక రకరకాల ఇబ్బందులు పెట్టి గ్రేడ్ల సాకుతో ఇబ్బందులు పెడితే తప్పని పరిస్థితులలో బయట దళారులకు అమ్ముకోవాల్సిన బాధ తప్పడం లేదు రైతాంగానికి. ఐదు వేలకి అమ్ముకునే దుస్థితికి వచ్చింది. ఓవైపు వరి ధాన్యం కూడా పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలకి ఎక్కువ మంది రైతులు అమ్ముకుంటున్నారు. కావాలని చెప్పి ప్రభుత్వం ఐకేపీ సెంటర్లలో, కొనుగోలు కేంద్రాలలో సరిగా కొనకపోవడము, ఇక్కడ మాయిశ్చర్ పేరు మీద రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడము, వచ్చి నెలల తరబడి ఈడ కూర్చోలేమని, ఈడ కూర్చున్నా తీసుకుంటే ప్రభుత్వం నుంచి పైసలు వస్తాయని నమ్మకం లేదని చెప్పి రైతాంగం తప్పని పరిస్థితులలో దళారులను ఆశ్రయిస్తున్నారు. ప్ర ప్రజల్లో రైతుల్లో కూడా వ్యతిరేకత తీవ్రంగా వస్తూ ఉంది. అయినా ఈ ప్రభుత్వానికి చలనం లేదు, దున్నపోతు మీద వానపడ్డ పద్ధతుల్లో ఉంది. నేను చేసే చేసుకుంటూ పోతా అని ఒక మూర్ఖ పద్ధతుల్లో ఒక అరాచక పరిపాలన తెరదీస్తుండ్రు రేవంత్ రెడ్డి.
తప్పకుండా మేము ప్రజల తరఫున కొట్లాడతాం, రైతాంగం తరఫున కొట్లాడతాం, రైతులకు అండగా నిలబడతాం. ఎక్కడ రైతుకు ఇబ్బంది వచ్చినా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా వెళ్తున్నారు. కేసీఆర్ పాలనలో రైతులు ఎంత సుఖంగా ఉండేనో ఇవాళ పోయి మళ్ళీ ఎండలో పడ్డట్టయింది మా పరిస్థితి, నీళ్ళలో నుంచి ఒడ్డున పడ్డ చేపలాగైంది మా పరిస్థితి అని చెప్పి ఇవాళ రైతాంగం అందరూ కూడా భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని, వ్యవసాయ శాఖ మంత్రి సోయి తెచ్చుకొని, సివిల్ సప్లై శాఖ మంత్రి కనీసం జ్ఞానం తెచ్చుకొని ఆ రైతాంగం తరఫున పనిచేయండి, కనీసం కొననని కొనండి. మీరు పంట చేసే నాడు విత్తనాలు కూడా సరఫరా చేయలేకపోయినరు, అయినా రైతులే నాన్న యూరియా ఇవ్వలేకపోయినరు. రైతులు నాన్న కష్టపడి పండిస్తే కూడా దాన్ని కొనకుండా మోసం చేసి దళారుల పాలు చేసి రైతాంగాన్ని నాశనం చేస్తున్నారు. మేము ఈ విషయంలో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. పత్తి, వరి ధాన్యం రెండు కూడా ప్రభుత్వం ప్రకటించిన ధరకు కొనేటట్టుగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాము.
స్థానిక పౌరులు.